ఆపరేషన్ సింధూర్ నేనే ఆపాను, పదే పదే ట్రంప్ ఇవే కూతలు కూస్తున్నాడు. అయితే ఎన్నిసార్లు కూసినప్పటికీ భారత్ పైన ఎలాంటి ఎఫెక్ట్ పడకపోయేసరికి ఈసారి అబద్ధాల డోసు కాస్త పెంచాడు. ఇప్పటివరకు ఏం చెప్తూ వచ్చాడంటే, నేను మోడీకి కాల్ చేశాను. ఇప్పుడు ఏమంటున్నానంటే మోడీయే నాకు కాల్ చేశాడు. కాల్ చేసి ఏమన్నాడట? ఇంతకీ ట్రంప్ ఈసారి ఈ వ్యాఖ్యలు ఎక్కడ చేశాడు? Saudi crown prince bin Salman ఇప్పుడు అమెరికా పర్యటనలో ఉన్నాడు. ఇద్దరూ కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆల్రెడీ ఒక రోజు ముందే ట్రంప్ భారత ప్రస్తావన తీసుకొచ్చాడు. నేను 8 యుద్ధాలు ఆపాను, ఒక పుతిన్ని మాత్రం ఆపలేకపోయాను, అయితే ఏంటి ఒక న్యూక్లియర్ వార్నే ఆపాను అని అవే కూతలు కూశాడు. దీనిపైన భారత్ ఎలాంటి రియాక్షన్ తీసుకోలేదు. ఇప్పుడు రోడ్డెంబడ పోతా ఉంటే పిచ్చి కుక్క పదే పదే మొరుగుతూ ఉంటే దానెంబడ మనం కూడా మొరుగుతూ ఉంటామా చెప్పండి? ఆల్మోస్ట్ భారత డిప్లొమాట్స్ ట్రంప్ని అలాగే చూస్తున్నారు. ఇప్పుడు ఎలాంటి రియాక్షన్ రాకపోయేసరికి ట్రంప్ ఈగో గట్టిగా దెబ్బతిన్నట్టుంది. అందుకే ఈసారి మరిన్ని అబద్ధాల డోసు పెంచాడు. Trump claimed he told the countries that they could continue with the conflict, but he could impose a 350% tariff on each country. Trump మొట్టమొదట అటు పాకిస్తాన్కి ఇటు భారత్కి చెప్పాడట, మీరు యుద్ధం చేయాలనుకుంటే చేసుకోండి, కానీ అలా చేస్తే మీ రెండు దేశాల మీద 350% టారిఫ్ విధిస్తాను, చూసుకోండి ఇక అన్నాడట. I am going to do it. ఇదేదో జస్ట్ బెదిరింపు అనుకోకండి, నేను 350% టారిఫ్ విధించి చూపెడతా అన్నాడు. Come back to me and I will take it down. మీరు ఈ యుద్ధాన్ని వెంటనే ఆపేసి బాబాబు మేము యుద్ధాన్ని ఆపేశామని నాకు చెప్పండి, అప్పుడు నేను ఈ 350% టారిఫ్ ప్రస్తావనని పక్కకు పెట్టేస్తాను, లేదంటే ఖచ్చితంగా టారిఫ్ పెడతాను అన్నాడట. But I'm not going to have you guys shooting nuclear weapons at each other. మీరిద్దరూ కూడా ఒకరిపైన ఒకరు బాంబుల దాడులు వేసుకుంటా అంటే, లేదంటే న్యూక్లియర్ వెపన్ దాడులు చేసుకుంటా అంటే నేనేమైనా చూస్తూ కూర్చుంటానా? ఒకరిపైన ఒకరు న్యూక్లియర్ బాంబులు వేసుకొని మిలియన్ ప్రజలని చంపేసుకుంటా ఉంటే నేను చూస్తూ ఉంటానా? మరి జపాన్లో హిరోషిమా నాగసాకిలపై న్యూక్లియర్ బాంబు వేసి మిలియన్స్ కొద్దీ ప్రజల్ని చంపిన ఆ దేశమేంటో కాస్త ట్రంప్కి ఎవరైనా చెప్తారా? అయితే ట్రంప్ బాధ ఏంటంటే వీళ్ళిద్దరేదో న్యూక్లియర్ బాంబు వేసుకొని మిలియన్స్ కొద్ది ప్రజల అటువైపు ఇటువైపు చనిపోతే అయ్యో అని చెప్పి బాధపడడం కాదు. Millions of people and having the nuclear dust floating over Los Angeles. మీరు మీరు న్యూక్లియర్ బాంబులు వేసుకుంటే ఆ న్యూక్లియర్ బాంబుల నుంచి వచ్చిన ఆ రేడియేషన్, ఆ ధూళి మా దేశంలో చక్కర్లు కొడుతూ ఉంటే, మా గాలిని పొల్యూట్ చేస్తూ ఉంటే మాకు ఆ రేడియేషన్ వస్తే ఎలా? అంటే ట్రంప్ బాధ మీరిద్దరు మీరిద్దరు కొట్టుకొని చచ్చిపోతారని కాదు, అమెరికా ఎప్పుడూ అదే కోరుకుంటుంది, రెండు దేశాలు కొట్టుకొని చావాలని. దానివల్ల వచ్చే రేడియేషన్ మా పైన ఎక్కడ ఎఫెక్ట్ చూపెడుతుందో అని ట్రంప్ బాధట. ఈ విషయాన్ని స్వయంగా ట్రంపే చెప్తున్నాడు. The US president said he first received a call from Pakistan Prime Minister Shahbaz Sharif, who thanked him for saving millions of lives.
ట్రంప్ ఇలా బెదిరించిన వెంటనే షాబాజ్ షరీఫ్ అమెరికాకి కాల్ చేశాడట. బాబాబు, మేము ఈ యుద్ధాన్ని ఆపేస్తున్నాము, నువ్వు గనక మధ్యలో జోక్యం చేసుకోకపోయినట్లయితే ఈ యుద్ధం అసలు ఆగేదే కాదు, యుద్ధాన్ని ఆపినందుకు మీకు చాలా కృతజ్ఞతలు అని చెప్పాడట. Trump then claimed that he received a phone call from PM Modi. ఆ తర్వాత ట్రంప్ ఏమన్నా అంటే షాబాజ్ షరీఫ్ కాల్ అయిపోయిన వెంటనే మోడీ నాకు కాల్ చేశాడు. ఇన్నిసార్లు ఏమని చెప్పుకుంటూ వచ్చాడు? నేను మోడీకి కాల్ చేశాను. ఇప్పుడు ఏమంటున్నాడు? మోడీ నాకు కాల్ చేశాడు. We are done, మేము ఆపేశాం. You are done with what అని మళ్ళీ ట్రంప్ ప్రశ్నించాడట. ఏం జరిగింది అన్నాడట. Modi replied, we are not going to go to war. మేము పాకిస్తాన్తో యుద్ధం చేయట్లేదు, మా ప్రణాళికను వెంటనే ఆపేసుకున్నాము, ఆపరేషన్ సింధూర్ని ఇప్పటికిప్పుడు స్టాప్ చేస్తున్నాను అని చెప్పాడట. నా మాట మీద గౌరవం ఉంచి నువ్వు యుద్ధాన్ని ఆపినందుకు చాలా thanks అని అప్పుడు ట్రంప్ మోడీకి చెప్పాడట. ఇప్పుడు నువ్వు యుద్ధాన్ని ఆపావు కాబట్టి 350% అయితే టారిఫ్లు విధించట్లేదు, మన రెండు దేశాలు కూడా ఒక డీల్ కుదుర్చుకుందాం ఈ ట్రేడ్కి సంబంధించి అని ట్రంప్ అన్నాడట. అప్పుడు ఇది ఈరోజు ట్రంప్ ఫ్రెష్గా చేసినటువంటి క్లెయిమ్స్. దీనిపైన భారత్ అనేక సార్లు అమెరికాకి ఆన్సర్ ఇచ్చింది. Earlier this year, speaking in Parliament, External Affairs Minister S. Jaishankar made it clear that no telephone call took place between PM Modi and Trump during the hostilities. ఈ ఆపరేషన్ సింధూర్ జరుగుతున్నటువంటి ఆ కాలం ఏదైతే ఉందో, ఆ 4 రోజులు ఏదైతే ఉందో ఆ పీరియడ్లో అసలు మోడీ ట్రంప్ ఫోనే మాట్లాడుకోలేదు. అలాంటప్పుడు ట్రంప్ మోడీకి ఎలా నచ్చ చెబుతాడు యుద్ధాన్ని ఆపమని, మోడీ యుద్ధాన్ని ఆపానని ట్రంప్కి ఎలా చెప్తాడు అని కుండ బద్దలు కొట్టినట్లు పార్లమెంటులో జైశంకర్ గారు చెప్పారు. అయినా సరే ట్రంప్ తన అబద్ధాల క్లెయిమ్ని ఆపట్లేదు. There was no linkage of trade in any of these conversations and there was no talk between the Prime Minister and President Trump. అసలు ట్రేడ్కి దీనికి ఏంటండి సంబంధం? అసలు ట్రేడ్ ప్రస్తావన ఎక్కడా రానే రాలేదు. జేడీ వ్యాన్స్ పిఎం మోడీతో మాట్లాడిన మాట నిజమే. అది కూడా ఏం మాట్లాడాడు? పాకిస్తాన్ భారత్ పైన న్యూక్లియర్ అటాక్ చేయడానికి రెడీగా ఉంది, ఏ క్షణానైనా ఒక భారీ అటాక్ చేయొచ్చు అని ఒక సూచన ఇవ్వడానికి జేడీ వ్యాన్స్ కాల్ చేశాడు. అంతే తప్ప ఇలా యుద్ధాన్ని ఆపమని మాకెవరూ చెప్పలేదు, మేము అసలు థర్డ్ పార్టీ జోక్యాన్ని ఎంటర్టైన్ చేయమని మొత్తం ప్రపంచానికి తెలుసు అని జైశంకర్ గారు చెప్పేశారు. ఒకసారి మోడీ గారు అమెరికా వెళ్ళినప్పుడు అక్కడ ప్రెస్ మీట్ జరుగుతున్నప్పుడు ప్రెస్ మీట్లో అందరి ముందు ట్రంప్ ఒకవేళ భారత్ గనక అడిగితే మేము ఈ పాకిస్తాన్ మరియు భారత్ ఈ గొడవలోకి ఎంటర్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాము అన్నాడు. దానికి మోడీ అక్కడికక్కడే ఏమన్నాడు? ఏదున్నా మేమేం చూసుకుంటాము, వేరొకరిని మేము ఇబ్బంది పెట్టాము అని అక్కడనే చెంప దెబ్బ కొట్టినట్టు చెప్పాడు. ఓపెన్గా మొక్క మీదే నో అని చెప్పినాక కూడా ఇంకా సిగ్గు లేకుండా ఈ లోపలికి వస్తా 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 అంటా ఉన్నాడు డొనాల్డ్ ట్రంప్. ఇప్పుడు దీనిపైన అంతర్జాతీయంగా ఒక ప్రొపగండా తయారవుతోంది. ఏంటంటే ట్రంప్ ఎక్కడెక్కడైతే అంతర్జాతీయ వేదికల్లో అటెండ్ అవుతున్నాడో అక్కడక్కడ మోడీ డుమ్మా కొడుతున్నాడు. ఎందుకంటే ట్రంప్తో ఎక్కడ డైరెక్ట్గా మాట్లాడాల్సి వస్తుందో, ఇద్దరు కలిసి ప్రెస్ మీట్ పెడితే ఫస్ట్ ట్రంప్ అడిగే మాట ఏంటి? నేను నీకు ఫోన్ చేశానా లేదా, నేను నీకు చెప్పానా లేదా అని. మోడీ అన్నారనుకో, లేదు నువ్వెప్పుడు ఫోన్ చేశావని. అప్పుడు ఏమైపోతుంది? రెండు దేశాల మధ్య ఒక పెద్ద గొడవ స్టార్ట్ అవుతుంది. చిల్లరైపోతాం. చిల్లర ఎట్లయిపోతాం? ఎగ్జాంపుల్ ఏంటి? ఓవల్ ఆఫీసులో జెలెన్స్కీ ఎప్పుడైతే మాట్లాడుతున్నాడో అప్పుడు ట్రంప్కి మరియు జెలెన్స్కీకి మధ్య మాటల యుద్ధం ఏదైతే జరిగిందో చిల్లర పంచాయతీలకు కనిపించలే మీకు? రోడ్డు మీద ఇద్దరు తాగిన వాళ్ళు కొట్లాడుకుంటారు చూడు, లేదంటే నీళ్ల కోసం కుళాయిల దగ్గర గొడవ జరుగుతుంది చూడు, అలా అనిపించలేదా మీకు? సో ట్రంప్తో నేరుగా అలాంటి చిల్లర గొడవను మోడీ కోరుకోవట్లేదు అని అయితే ఒక ప్రచారం నడుస్తోంది. ఇక్కడ చూడొచ్చు, Modi to attend Johannesburg G20 summit as Trump skips over South Africa agenda rift. Modi ఈ వారం చివరిలో సౌత్ ఆఫ్రికాలో జరగబోయే G20 మీటింగ్కి అటెండ్ కానున్నారు. అయితే ఎందుకు అటెండ్ కానున్నారు అంటే ఆ మీటింగ్కి ట్రంప్ రావట్లేదు కాబట్టి. మనందరికీ తెలిసిందే, అమెరికాకి సౌత్ ఆఫ్రికాకి పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. మొన్న సౌత్ ఆఫ్రికా అధ్యక్షుడు అమెరికా వెళ్తే సౌత్ ఆఫ్రికా అధ్యక్షుడిని ఘోరంగా అవమానించాడు Donald Trump. Of course South Africa అధ్యక్షుడు కూడా ఇచ్చి పడేశాడు అనుకోండి. ట్రంప్కి ఏంటంటే ఎవరైనా తనకి వ్యతిరేకంగా మాట్లాడితే తట్టుకోలేడు. ట్రంప్ వ్యతిరేకంగా మాట్లాడితే ఎవరైనా సరే భరించాలి, కానీ వాళ్ళు ప్రతిస్పందిస్తే మాత్రం ఈగో హర్ట్ అవుతుంది. దాంతో సౌత్ ఆఫ్రికా పైన ట్రంప్ చాలా గుర్రుగా ఉన్నాడు. ఎంత గుర్రుగా ఉన్నాడంటే ఏకంగా సౌత్ ఆఫ్రికాలో G20 meeting జరుగుతుంది కాబట్టి నేను ఈ మీటింగ్కి అటెండ్ కాను అంటున్నాడు Trump. The External Affairs Ministry late Wednesday evening confirmed Modi's participation in the 20th G20 Leader Summit. External Affairs Ministry నిన్న అర్ధరాత్రి ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేసింది. ఎస్, మోడీ గారు సౌత్ ఆఫ్రికా వెళ్ళనున్నారు అని. వీళ్ళ ప్రొపగండా చూడండి. Modi had avoided the last two multilateral platforms where the US president was present. The ASEAN summit in Malaysia. మలేషియాలో ఏషియన్ సమ్మిట్ జరిగింది. దీనికి మోడీ గారు హాజరు కాలేదు, జైశంకర్ గారిని పంపించారు. Trump's Gaza peace summit in Egypt. ఈజిప్ట్లో ఈ గాజా ఇష్యూ పైన కూడా ఒక భారీ లెవెల్ మల్టీనేషన్ మీట్ జరిగింది. దీనికి కూడా మోడీ గారు నేరుగా హాజరు కాలేదు. Resulting in speculation that the Prime Minister was trying to avoid a meeting with the American leader till the India US trade deal is finalized. అతి త్వరలో ఇండియా మరియు అమెరికాల మధ్య ఒక ట్రేడ్ డీల్ అనేది ఫైనలైజ్ కాబోతుంది. ఆలోగా మోడీ ట్రంప్ ఇద్దరు కూడా హెడ్ టు హెడ్ ఒక దగ్గర తారసపడితే, ఈ ఫోన్ సంభాషణ విషయం అక్కడ లేవనెత్తితే, ముఖం ముందు నో చెప్తే అప్పుడు ట్రంప్ ఈగో హర్ట్ అవుతుంది. ఈగో హర్ట్ అవుతే ట్రంప్ ఖచ్చితంగా ఎక్కడ ఒక దగ్గర ఆ కోపాన్ని తీర్చుకోవడానికి ప్రయత్నిస్తాడు. దాని ఇంపాక్ట్ ఈ ట్రేడ్ డీల్ పైన కూడా పడొచ్చు. కాబట్టి ఈ ట్రేడ్ డీల్ని కాపాడుకోవడానికి మోడీ కావాలనే ట్రంప్ని అవాయిడ్ చేస్తూ ఉన్నాడు అని కొన్ని పత్రికలు కథనాలు ప్రచురితం చేస్తున్నాయి. అంతేకాదు, ఫస్ట్ టైం ఆఫ్రికాలో G20 meeting జరుగుతుంది.
ఈ అమెరికాకి మొదటి నుండి ఆఫ్రికా నేషన్స్ G20లో ఉండడం అస్సలు ఇష్టం లేదు. ఎప్పటికీ కూడా దీనికి సంపన్న దేశాలు, చెంచా దేశాలు, ఇలాంటి దేశాలు ఉంటే ఇది చాలా హ్యాపీగా ఉంటుంది. ఎవరైతే అమెరికాను ఖాతరు చేయరో, దాని అగ్రరాజ్య హోదాని అసలు బేఖాతరు చేస్తారో అలాంటి దేశాలని ఇది అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తుంది. ఇది అవాయిడ్ చేయడం ఓకే, దానిపైన ఏదో ఒక వంక చూపించి ఆంక్షలు విధిస్తుంది, ఏదో విధంగా దాన్ని ఐసోలేట్ చేయడానికి ప్రయత్నిస్తుంది. కాట్సా యాక్ట్ గురించి మీకు చెప్పాను. ఇరాన్, రష్యా, నార్త్ కొరియాలపైన ఏ లెవెల్లో ఆంక్షలు విధించిందో. ఈ కాట్సా అర్థం ఏంటంటే, నేను ఈ మూడు దేశాలకి హెల్ప్ చేయను. ఏ దేశమైనా ఈ మూడు దేశాలకి హెల్ప్ చేయాలని ట్రై చేస్తే, వీళ్లతో వర్తక వ్యాపారాలు చేస్తే ఆ దేశాలపైన కూడా నేను ఆంక్షలు విధిస్తాను. పెదరాయిల్లో ఒక తీర్పు ఉంటుంది, రజనీకాంత్ ఇస్తాడు, ఎవ్వరు కూడా ఈ కుటుంబంతో సంబంధాలు పెట్టుకోకూడదు, ఈ కుటుంబాన్ని నేను ఈ ఊరు నుంచి వెలివేస్తున్నాను అంటాడు. దాంట్లో మళ్ళీ ట్విస్ట్ ఏంటంటే, ఆ కుటుంబానికి ఎవ్వరూ సహాయం చేసినా ఆ కుటుంబాన్ని కూడా ఈ ఊరి నుంచి వెలివేయబడుతుంది అంటాడా లేదా? సేమ్ ట్రంప్ కూడా రజనీకాంత్ లెవెల్లో ఫీల్ అవుతూ ఈ కాట్సా చట్టాన్ని రూపొందించాడు. అప్పట్లో దీనిపైన గంటన్నర పాటు ఒక వీడియో చేశాను. మీలో ఎంతమందికి గుర్తుందో మరి తెలీదు. మరొక విషయం ఏంటంటే, ఈ రోజుతో మన RealMysteries 9 సంవత్సరాలను సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకుంది. కాబట్టి ఈ 9 ఏళ్ల జర్నీలో మీ అనుభవాలని, RealMysteries వీడియోస్ని మీరు ఎలా ఎంజాయ్ చేశారు, RealMysteries videos మీ రియల్ లైఫ్లో ఎక్కడైనా ఉపయోగపడ్డాయా, ఏ వీడియోలను మీరు చాలా బాగా ఎంజాయ్ చేశారు, ఇలా మీ ఫీడ్బ్యాక్ని టెక్స్ట్ రూపంలో కానీ లేదంటే చిన్న వీడియో రూపంలో కానీ నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. ర్యాండమ్లో కూడా కొన్ని సెలెక్ట్ చేసి నెక్స్ట్ వీడియోస్లో పొందుపరుస్తాను. ఇక ఇంత జరిగితే కాంగ్రెస్ మధ్యలోకి దూరకుండా ఉంటుందా? PM Modi does not miss opportunity to defame Congress, but is silent on President Trump's claim of mediating ceasefire. Modi సందు దొరికితే చాలు కాంగ్రెస్ పైన ఓ అరుస్తూ ఉంటాడు. కానీ ఆపరేషన్ సింధూర్ నేనే ఆపేశానని ట్రంప్ ఎన్ని కూతలు కూసినా మోడీ అస్సలు నోరు మెదుపట్లేదు అని చెప్పి కాంగ్రెస్ స్పోక్స్ పర్సన్ జైరామ్ రమేష్ రీసెంట్గా కొన్ని వ్యాఖ్యలు చేశాడు. దీనికి సమాధానంగా నేను ఒక వీడియో టెలిగ్రామ్లో, వాట్సాప్లో పోస్ట్ చేశాను. పార్లమెంటులో మోడీ స్వయంగా అన్నారు, ఏ నాయకుడు కూడా నాకు ఏమీ చెప్పలేదు, భారత్ స్వయంగా ఈ నిర్ణయం తీసుకుంది అని. ఆ వీడియో మీరందరూ చూసారా? దీన్ని బట్టి ఈ వార్తలో ఎలాంటి నిజము లేదని తెలుస్తుంది. మోడీ గారు మాట్లాడిన ప్రతి అక్షరము రికార్డ్ అయి ఉంది. రికార్డు కాకపోయి ఉంటే అది వేరే విషయం. ఎవరైనా ఒక రాంగ్ క్లెయిమ్ చేస్తే ఒకసారి ఇది తప్పు అని చెప్తే సరిపోతుంది. వాడు ఎన్నిసార్లు రాంగ్ క్లెయిమ్ చేస్తే అన్నిసార్లు నేను తప్పు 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 అని నేను కూడా స్టేట్మెంట్స్ ఇస్తే వాడికి నాకు తేడా ఏముంటుంది చెప్పండి? నా వాల్యూ నేను ఎందుకు తగ్గించుకోవాలి చెప్పండి? డిగ్నిటీ అనేది ఒకటి ఉంటుంది కదా. ఎదుటివాడు దిగజారుతున్నాడని మనం కూడా ఆ స్థాయికి దిగజారలేం కదా. మరికొద్దిసేపట్లో మరో వీడియోతో RealMysteries second ఛానల్లో కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.